రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్గా నిలుస్తుంది duvvada srinivas family వ్యవహారం. ఇప్పుడు రోజుకో మలుపు తిరుగుతుందంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు ఆశ్చర్యం అనాలా, అసలు ఏంటి కథ, ఒక క్లైమాక్స్ అయితే పడవట్లేదు. మొన్నటి వరకు దువ్వాడ వాణి మధ్య వివాదం, మధ్యలో మాధురి ఎంట్రీ, మరో పక్కన పార్వతీశం ఇంటి గల వానర్. మరి ఇప్పుడు చూస్తే ఇదే ఇంటి కోసం అటు వాణి మాధురిల మధ్యన వివాదం జరుగుతున్న సమయంలో పార్వతీశం నా ఇల్లు అంటూ ఆయన పక్కన, దీనంతటికీ చెక్ పెట్టేందుకు ఒక కొత్త ప్రయోగమే ఇప్పుడు కనిపిస్తున్న ఆ బోర్డ్. ఇది ఇల్లు కాదు, పార్టీ కార్యాలయం కింద మార్చేశారు. ఇప్పుడు ఇది మరి కాస్త వేడెక్కే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దీని వ్యవహారం అనేది ఎంతవరకు తీసుకెళ్తుందో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటి మొన్నటి వరకు ఈ ఇంటి కోసం అసలు ఇది మైసూర్ ప్యాలెస్ కన్నా దారుణంగా ఇంటి కోసం అయితే కొట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది ఇరు పక్షాలు కూడా. అలాంటిది ఇప్పుడు చూస్తే దీన్ని క్యాంప్ కార్యాలయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Tekkali నియోజకవర్గం ఎమ్మెల్సీ క్యాంపు కార్యాలయం ఆఫీస్ కింద మార్చేశారు దీన్ని. అయితే ఈ విషయం ఇప్పటికే రచ్చగా అయితే ప్రస్తుతానికి మారింది. మరో పక్కన ఈ ఇంటి వ్యవహారం సంబంధించి రిటైర్డ్ హెడ్ మాస్టర్, రిటైర్ అయిన హెడ్ మాస్టర్గా ఉన్న పార్వతీశం ఇంటికి సంబంధించిన కొంత డబ్బులు నాకు ఇవ్వాలని చెప్పేసి ఒక పక్కన ఉంది. మరో పక్కన మాధురి ఈ ఇంటికి సంబంధించి నాకు 2 కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఒక పక్కన ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. మరో పక్కన ఈ ఇంటికి సంబంధించి అయితే మాత్రం నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని చెప్పేసి పక్కన వాణి చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఈ ఇంటి కోసమే మెయిన్ ప్రధానంగా సమస్య అనేది లేపుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి duvvada srinivas కూడా గతంలో ఆఫ్ the రికార్డులు కూడా కొన్ని విషయాలు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ ఈ ఇల్లు అయితే మాత్రం ఇచ్చే పరిస్థితి లేదని అయితే చెప్తున్నారు. మరో పక్కన వాణి కూడా పిల్లల కోసం కలిసి ఉందామని చెప్పేసి చెప్తున్నారు. మాధురి మాత్రం నా డబ్బులు నాకు ఇస్తారా ఇవ్వరని చెప్పేసి పక్కన మాధురి చెప్తుంది. మరో పక్కన పార్వతీశం నా డబ్బులు ఇచ్చి ఎవరైనా ఎలాగైనా చవ్వండి అని చెప్పి ఆయన పక్కన చెప్తున్నారు. అయితే నిన్న రాత్రి వరకు ఇది duvvada srinivas ఇంటి కోసం గొడవ జరుగుతుంటే ఇది పార్టీ కార్యాలయం కింద మార్చారు. అయితే లోకల్గా కొంతమంది ఇదే విషయంకి సంబంధించి కొంతమందిని అడిగితే ఒకటే సమాధానం చెప్తున్నారు, ఇది ఇల్లు కాదు పార్టీ కార్యాలయం, ఆవిడ అక్కడ ఉండడానికైతే మాత్రం ఆవిడ వ్యక్తిగత విషయం అనేది చెప్పడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి కొంతమంది కేడర్తో చెప్పారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ఇంటి వ్యవహారం కాస్త చూసుకుంటే నిన్న మొన్నటి వరకు ఇల్లు, ఇప్పుడు పార్టీ కార్యాలయం, ఇలాగా ప్రస్తుతానికైతే ఉంది. ఈ సమస్య అనేది ఎప్పుడు చెక్ పడతారో తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది Tekkali duvvada srinivas ఇంటి క్యాంపు కార్యాలయం నుంచి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.